బండి స్టార్ట్ అవ్వట్లేదేంటి?
ఇప్పుడెవరి వల్ల లేట్ అవుతుంది?
నా కోసం వెయిట్ చేస్తుంటే ఇంకా లేట్ అవుతుంది. ఒక్కసారికి ఆటోలో వెళ్దులే గాని ఏదైనా ఆటో వస్తే చూడమ్మా.
ఆటోనా?
స్టాండ్ పడట్లేదేంటి?
అబ్బా ఏంటి శ్రీను నువ్వు?
నేను కూడా వస్తానమ్మా ఆటోలోని, పదమ్మా.
ఛ!
ఏంటి స్టాండ్ పడట్లేదు?
అలా వెన్నెలాన్ని చూస్తూ నా చూపు తిప్పుకోలేకపోయా.
ఆ అమ్మాయి పేరు లక్ష్మి అన్నా?
పూర్తిగా చెప్పనివా?
ఓ ఎన్ని లక్ష్మియా?
ఆ అమ్మాయి చెప్పే అంతవరకు వచ్చాపుకో మావా. ఆ అమ్మాయి పేరు లక్ష్మీ వెన్నెల. ఆటోలో వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయి రెడ్ కలర్ చున్ని గాల్లో అలా రెపరెపలాడుతుంటే నా కంటి రెప్పలు కూడా మూసుకోలేదు.
ఏంటి సున్నీకా? ఓ ఇప్పటికే అమ్మాయికి ఒలివేషన్ ఎక్కువైపోయింది.
నా పెళ్ళం నా ఇష్టం, నేను నీ కూతురికి ఎలివేషన్ ఇస్తున్నా ఏంటి?
ఓ నా కూతురు కూడా ఎందుకు లేవా ఇప్పుడు పోనే.
ఎక్కడున్నావు?
ఆ రెడ్ కలర్ చున్నీ రెపరెపలాడుతుంది.
మీ పేరేంటో తెలుసుకోవచ్చా?
వెన్నెల.
వెన్నెల. వెన్నెల. అందమైన వెన్నెలకి ఒక మచ్చుంటుంది, ఎందుకో తెలుసా?
తెలీదు.
తెలియకుండా ఇంత అందంగా ఎలా పుట్టావు? అయినా ఒక విషయం తెలియకపోతే అది తెలుసుకోవటానికి ఎందుకు అని అడుగుతారు. ఇలా సిగ్గుపడితే ఎలా?
ఎందుకు?
ఎందుకంటే మచ్చ లేకుండా వెన్నెలకి దిష్టి తగులుతుంది. మరి ఈ వెన్నెలకి దిష్టి చుక్క నేను అవచ్చా? ఎవడీడు?
నాకు అర్థమైంది. అక్కడ దొరికిపోయేమాట.
నేను దొరికిపోయినందుకు నీకు చాలా హ్యాపీగా ఉన్నట్టుంది.
లేదల్లుడు. అబ్బా ఏం కొటేషను, ఏం కొటేషను. ఆ కొటేషన్కి అమ్మాయి పడకుండా ఉంటుందా? నేను ఉన్నాను, కష్టపడి చదువుకున్నాను, ఏం లాభం? అంగో చింపాంజీ ముఖం దొరికింది, దాంతో ఏగలేక చచ్చాను. నేను కూడా నీ వయసులో ఆటో నడుపుంటే భలే ఉండేదల్లుడు.
అబ్బో
కుదరదులే, అది కష్టమేలే. నీలా కొటేషన్ చెప్పాలంటే అందరికీ ఆ టాలెంట్ ఉండాలి కదల్లుడు.
అలా అనకూడదు. ఎండకి ఐస్ గడ్డ కరగాల్సిందే, ఆటోవాడి కొటేషన్కి ఏ అమ్మాయినా పడాల్సిందే.
అబ్బా అల్లుడు, ఏం కొటేషను, ఏం కొటేషను.
ఆహాహాహా.
Thanks.
ఇంతకీ మీ మామ ఏమన్నాడో?
ఏంటమ్మా మచ్చ గురించి ఏదో అంటున్నాడు?
ఆహా, అది
ఏమి లేదు సార్, మీ అమ్మాయి ఫేస్ మీద మచ్చను తుడుచుకోమని చెప్తున్నా అంతే.
ఆ విషయం చెప్పడానికి ఆటో దిగి చెప్పాలా?
అంటే ఆటో దిగిన తర్వాత ఆ మచ్చ కనపడింది, అందుకని చెప్పా అనమాట.
అయినా మా అమ్మాయి ఫేస్ మీద ఎక్కడుందయ్యా మచ్చ?
ఉంటే బాగుండేది అంటున్నాను.
ఏంటి?
ఏమీ లేదు సార్, దూరం నుండి చూసినప్పుడు మీ అమ్మాయి ఫేస్ మీద మచ్చ కనపడింది, దగ్గరికి వచ్చి చూస్తే ఆ మచ్చ కనపడలేదు.
ఏంటో ఇది.
కాదు సార్, ఇప్పుడు ఆ అమ్మాయిని ఎక్కడ దింపాలో చెప్తారా, లేకపోతే ఈ మచ్చ గురించి మాట్లాడుకుంటారా?
అమ్మా, నీకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నావు కదా?
హా.
సార్ పొరపాటును తెచ్చుకోపోయింది అనుకోండి, పైకి తెచ్చుకోమనండి. ఎంతసేపు కావాలంటే అంతసేపు నేను అమ్మాయి కోసం వెయిట్ చేస్తా.
నేనేమన్నా అడిగానా? వెయిట్ చేయమని అడిగానా నిన్ను?
లేదు సార్,
మరి ఎందుకయ్యా నీకు?
సారీ సార్.
అన్నీ తెచ్చుకున్నావు కదమ్మా,
హా నాన్న, అన్నీ తెచ్చుకున్నాను.
పదమ్మా, టైం అవుతుంది. ఏ బాబు, ఆటో తీవయ్యా, పదా.
Okay sir, come on sir.
ఏమండి,
ఏంటే?
మీ ఫోన్ మర్చిపోయారు.
అబ్బా, ఫోన్ మర్చిపోయినా, కిందకి రావచ్చు కదే.
అమ్మో, రాశిఫలాలు నేను రాను.
నీ రాశి ఫలాలు తగలయ్యా, వస్తా నాగు.
ఎలాండి ఎలాండి ఎలాండి.
నాన్న టైం అవుతుంది.
ఫోన్ మర్చిపోతే పనులన్నీ ఆగిపోతాయమ్మా, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. ఆగు.
అవునవును అంకుల్, ఫోను లేట్ అయినా పర్లా, చిన్నగా తెచ్చుకోండి. ఏమంత టెన్షన్ పడమాకులే, మీ నాన్న వస్తాడులే. వెన్ని,
వెన్నీయా?
నీ పేరు వెన్నెల కదా?
హా.
సో క్యూట్గా ముద్దుగా వెన్ని, బాగుంది కదా?
వెన్నెలా అని పిలువు, అయినా మేడం అని పిలువు. ఇదంతా కాదు, ఓకే?
ఓహో, ఈ మధ్య అమ్మాయి కొద్దిగా కూడా రొమాన్స్ లేకుండా పోతుంది ఏంటి అసలు.